హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి, అస్సలాము అలైకుం. మీ అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా పండగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను మూడు వెరైటీస్ చేస్తున్నానండి. అవి ఏంటనేది పూర్తి వీడియో చూడండి, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం చికెన్ ఫ్రైకి ఇలాగా బాగా క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె, ధనియాల పొడి, కొంచెం కసూరి మేతి అన్నీ కూడా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో కనీసం ఒక ఇలా ఘాట్లు పెట్టి రెండు గంటలు నానబెట్టానండి. ఇలా నానబెట్టడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది చికెన్. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తానో చూడండి మీరు. కొంచెం ధనియాల పొడి ఇందాక వేసానండి, మళ్ళీ కూడా కొంచెం వేస్తున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇందాక మ్యారినేషన్లో వేసాను కాబట్టి చూసి వేసుకోవాలి. కారం అండి ఒక స్పూను, నల్ల మిరియాల పౌడర్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక ఫుల్ స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఒక చిన్న ప్యాకెట్ పెరుగు పడుతుందండి, వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలండి చికెన్కి. మొత్తం కూడా ఇలాగా కలిపి పెట్టుకోవాలండి. కనీసం ఒక గంట అలాగే పెట్టుకోవాలండి మొత్తం బాగా కలిపి. బిర్యానీ రైస్కి బగారా వేసుకుందామండి. జీడిపప్పు కొంచెం వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒకటి వేసుకోండి, సరిపోతుంది. అనాస పువ్వు, ఇది స్టోన్ ఫ్లవర్ అంటారండి, గండ పువ్వు. కొంచెం కసూరి మేతి, షాజీరా, మూడు యాలక్కాయలు, చెక్క, లవంగ, కొంచెం నట్మెగ్ అండి. ఇదంతా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి దంచి పెట్టుకున్నది ఒక స్పూన్.
ఒకటిన్నర స్పూన్ వేసానండి. బాగా ఫ్రై చేయాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నాం కదా, ఇది ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒక మూడు టమాటాలు కట్ చేసి వేసుకోవాలండి, చిన్నవి మూడు. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. పుదీనా వేసుకోవాలి కొంచెం, కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకోవాలండి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. ఇలాగా వేసుకొని ఇది బాగా ఉడకాలండి, ఫ్రై చేయాలి. కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ ఉడకాలన్నమాట. మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగే ఉంచేసేయండి. రెండు వైపులా రెండు వైపులా తిప్పుకుంటూ ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఇలాగా ఉడికించుకోవాలండి. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ తీసి ఇలాగ పక్కన పెట్టుకోండి. మనం తీసిన చికెన్లో కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడ్ ఇలాగ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్కు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం హీట్ మీద రెండు పక్కల బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం వేసుకుందాం. కొంచెం సాల్ట్ అండి, చూసి వేసుకోండి. ధనియాల పొడి కొంచెం, బ్లాక్ పెప్పర్ కొంచెం, నల్ల మిరియాల పొడి బాగా కలుపుకోవాలండి. చికెన్ మసాలా కొంచెం, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇవి బాగా మసాలాలు పట్టేటట్లు కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచేసేయండి. అంతేనండి, మన ఫ్రై రెడీ. ఆపేద్దాం. ఇంకా మన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలాలో మనం బియ్యం వేసుకుందాం. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసుల బియ్యం ఒక అరగంట ముందు నానబెట్టానండి. ఈ బియ్యం ఈ బియ్యాన్ని మనం ఒక అరగంట ముందు నానబెట్టుకున్నామండి, బాస్మతి రైస్. దీన్ని వేసుకుందాం. ఇదంతా మసాలా బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒకసారి స్లోగా కలుపుకోండి. మనం నానబెట్టిన నీళ్లే వేసుకుందామండి. రెండు గ్లాసులకి మూడు గ్లాసుల నీళ్లు. ఇదంతా బాగా ఉడికించాలి. ఇప్పుడు ఈ రైస్కి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడే చూసుకోండి, ఉప్పు ఏమన్నా కావాలంటే ఇప్పుడే వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క కట్ చేసి వేసుకోవాలండి. మనం చికెన్లో అన్నీ వేసాం కాబట్టి ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఉప్పు కొంచెం నిమ్మ, ఒక చెక్క నిమ్మ రసం వేస్తే సరిపోతుంది. రెండు గ్లాసులకి సరిపోతుంది. బాగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడికించాలి. వాటర్ అంతా ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు మనం దమ్ముకు పెట్టేసేయాలండి. కనీసం ఒక పదిహేను నిమిషాలు దమ్ముకు పెట్టేసేయాలి. మీడియం హీట్ మీద దమ్ముకు పెట్టుకుందాం మూత పెట్టి. ఓకే, మన బిర్యానీ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. పుదీనా చట్నీ చేసుకుందామండి. ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఒక సగం కొబ్బరి చిప్ప వేసుకోవాలండి, కట్ చేసుకొని. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలండి చట్నీకి. ఉల్లిపాయలు రెండు కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఫ్రై చేయాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకోవాలండి.
కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇదంతా బాగా వేయించాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయింది కదా, ఒక ఐదు ఆరు టమాటాలు వేసుకోవాలండి కట్ చేసుకొని. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మగ్గించుకోవాలండి. సాల్ట్ అండి తగినంత వేసుకోవాలి, తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉడికించాలి బాగా. నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని చల్లారనివ్వండి. చింతపండు ఒక రెబ్బ వేసుకోండి. బాగా కోర్సుగా తిప్పుకోండి ఒకసారి. అదిగోండి ఫ్రెండ్స్, మన పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఫ్రై, బిర్యానీ రైస్, పుదీనా పచ్చడి చేశానండి. ఈ మూడు వెరైటీస్ కూడా టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. అదిగోండి ఫ్రెండ్స్, మన మూడు వెరైటీలు కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు కారాలు కూడా చూసుకోండి మీరు. ముందుగా ఒకసారి రైస్ చూసి చెప్తానండి టేస్ట్ చేసి. మసాలాలన్నీ బాగా పట్టినాయండి. ఇప్పుడు చట్నీ వేసి చూసి చెప్తాను. బా పుదీనా చట్నీ కలుపుకుంటే ఇంకా బాగుందండి టేస్ట్. అద్దరిపోయింది అనమాట టేస్ట్. చికెన్ ఫ్రై ఎలా ఉందో చూద్దాం. చికెన్ ఫ్రై కూడా సాఫ్ట్గా మసాలాలు అవి పట్టి చాలా బాగుందండి. అద్దరిపోయిందండి. ఈ మూడు కూడా కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఫుల్ వీడియో చూసి ట్రై చేసి ఎలా ఉందో మంచి మంచి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అండి.